Telangana P C C ప్రక్రియ పూర్తి కావడంతో మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ అధిష్టానం ఫోకస్ పెట్టింది. మంత్రివర్గంలో ఛాన్స్ కోసం చాలా మంది నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం మంత్రివర్గంలో ఆరు బెర్తులు ఖాళీగా ఉండగా దాదాపు డజన్ మంది నేతలు పోటీ పడుతున్నారు. ప్రస్తుతం నాలుగు స్థానాలను మాత్రమే కాంగ్రెస్ అధిష్టానం భర్తీ చేసే యోచనలో ఉంది. సామాజిక సమీకరణాల ఆధారంగా మంత్రివర్గాన్ని భర్తీ చేసే ఛాన్స్ కనిపిస్తుంది. మంత్రివర్గంలో ఛాన్స్ కోసం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వివేక్, సుదర్శన్ రెడ్డి, ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, బాలు నాయక్, మల్రెడ్డి రంగారెడ్డి, టి రామ్మోహన్ రెడ్డి, శ్రీహరి ముదిరాజ్, నీలం మధు ముదిరాజ్ తదితరులు ఆశతో ఉన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ప్రతాప్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రతాప్, ఆరు బెర్తుల కోసం దాదాపుగా ఒక డజన్ మంది అయితే వేచి చూస్తూ ఉన్నారు. ఎవరెవరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ప్రజెంట్ అయితే పిసిసి చీఫ్ అంశం అయితే కొలిక్కి వచ్చి ఆ బాధ్యతలు కూడా తీసుకున్నారు కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు తీసుకున్న నేపథ్యంలో పిసిసి చీఫ్ అంశం బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తికి వరం దక్కిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద దీనికి సంబంధించి నెక్స్ట్ దీనికి సంబ పిసిసి అంశం అనేది కొలి మంత్రివర్గ విస్తరణకు కూడా డిపెండ్ అయ్యి ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈ అంశానికి సంబంధించి పిసిసి అంశం తేలడంతో ఇక మంత్రివర్గ విస్తరణ పైన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ప్రజెంట్ మంత్రివర్గ విస్తరణలో దాదాపు ఆరు బెర్తులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరిట్లలో ప్రజెంట్ నాలుగు మాత్రమే ఫుల్ఫిల్ చేయాలి, ఇంకా రెండు అట్లే ఖాళీగా ఉంచాలి అని కూడా ఒక ఆలోచన చేసింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆశావాహుల జాబితా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రజెంట్ ఒక నాలుగు మాత్రమే భర్తీ చేసి మిగతా రెండింటిని అట్లా పెండింగ్ లో ఉంచి మిగతా ఫర్దర్ గా రాజకీయ ఈక్వేషన్స్, పొలిటికల్ ఈక్వేషన్స్ ను బట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా భర్తీ చేయాలని ఒక ఆలోచన అయితే చేస్తా ఉందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ప్రజెంట్ ఈ నాలుగు బెర్తులకు సంబంధించి కూడా అనేక సమీకరణాలను, సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఢిల్లీ హస్తినా వేదికకు కూడా చాలా వరకు సమావేశాలు జరిగాయి. దీనికి సంబంధించి కూడా డిస్కషన్ జరిగిన నేపథ్యంలో కూడా అన్ని సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని వాటిని భర్తీ చేయాలని ఒక ఆలోచన చేస్తుంది. అయితే ప్రజెంట్ అయితే చూసినట్లయితే కనుక నాలుగు ఉమ్మడి జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం లేదు. ఆ నాలుగు జిల్లాలకు సంబంధించిన నేతలంతా కూడా తమకు ప్రాతినిధ్యం కల్పించాలని కూడా పట్టుబడుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. అందులో భాగంగానే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, ఉమ్మడి నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన నుంచి కూడా నేతలు తమకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రధానంగా చూసినట్లయితే కనుక ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా అక్కడ పోటీ అయితే ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి కూడా ప్రేమ్ సాగర్ రావు కానీ, గడ్డం వివేక్ ఇద్దరు కూడా మంత్రివర్గంలో ఛాన్స్ కోసం అయితే తమ తమ ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. నిజామాబాద్ జిల్లాకు చూసినట్లయితే కనుక సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు కూడా అక్కడ నుంచి తమ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, ఛాన్స్ కోసం ట్రై చేస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరోవైపు విప్పులుగా ఉన్న బీర్ల ఐలయ్య, ఆది శ్రీనివాస్ వీరు కూడా తమకు ప్రమోషన్ లో భాగంగా తమకు కూడా అవకాశం ఛాన్స్ కోసం కావాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. అయితే ఇక్కడ ఆది శ్రీనివాస్ అయితే మున్నూరు కాపు సామాజిక వర్గం కాబట్టి ప్రజెంట్ తెలంగాణలో మున్నూరు కాపు సామాజిక వర్గం కూడా చాలా బలమైన సామాజిక వర్గం కాబట్టి తమకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. అదేవిధంగా యాదవ సామాజిక వర్గం నుంచి, కురువ యాదవ సామాజిక వర్గం నుంచి కూడా మొట్టమొదటిసారిగా ఇప్పటివరకు కూడా క్యాబినెట్ లో, తెలంగాణ క్యాబినెట్ లో ప్రస్తుతం ఛాన్స్ లేదు, ఇంకా ఇప్పటివరకు దక్కలేదు కాబట్టి బీర్ల ఐలయ్య తనకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. మరోవైపు గతంలో తనకు అష్యూరెన్స్ ఇచ్చారు కాబట్టి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు కూడా మంత్రివర్గంలో ఛాన్స్ కావాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆయనకు గతంలో బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన సందర్భంగా కానీ ఆ తర్వాత భువనగిరి పార్లమెంట్ సందర్భంగా కూడా ఆయనకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చి ఖచ్చితంగా కనుక ఆ భువనగిరి పార్లమెంటు స్థానాన్ని గెలిపించుకొచ్చినట్లయితే కనుక మంత్రివర్గంలో ఛాన్స్ కల్పిస్తామంటూ కూడా ఢిల్లీ పెద్దలు అష్యూరెన్స్ ఇచ్చారు కాబట్టి ముఖ్యంగా రాహుల్ గాంధీ అష్యూరెన్స్ ఇచ్చారని కూడా ఒక పార్టీలో చర్చ జరుగుతుంది. అందులో భాగంగా ఆయన కూడా పట్టుబడుతున్నారు. మరోవైపు ఎస్టీ సామాజిక వర్గం, ముఖ్యంగా ఓన్లీ ఆదివాసీ సామాజిక వర్గం నుంచి సీతక్క ఉంది కానీ లంబడి సామాజిక వర్గం నుంచి ఎవరికి లేరు కాబట్టి లంబడి సామాజిక వర్గం నుంచి ఎవరికైనా ఒకరికి ఛాన్స్ కల్పించాలని కూడా ఆ సామాజిక వర్గం నేతలు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అందులో భాగంగానే దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ కూడా తనకు ఛాన్స్ కోసం చూడాలని కూడా ఇప్పటికే అధిష్టానం దృష్టి కూడా తీసుకెళ్లారు. సో ఈ నేపథ్యంలో మొత్తం మీద వీటితో పాటు రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాల నుంచి ముఖ్యంగా గ్రేటర్ పరిధి నుంచి కూడా ఎవరు లేరు కాబట్టి రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు చాలా తక్కువగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వారిలో. అందులో భాగంగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనకు సీనియర్ ఎమ్మెల్యే కాబట్టి తనకు ఛాన్స్ కల్పించాలని కూడా కోరుతున్నారు. అతనితో పాటు పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి కూడా తనకు కూడా ఛాన్స్ కల్పించాలని కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఇద్దరిలో ఎవరికొకరికి ఛాన్స్ దక్కే అవకాశాలు ఉన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ జరుగుతుంది. ఇంకా గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి చూసినట్లయితే హైదరాబాద్ నుంచి కేవలం కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఒకరు మాత్రమే ఉన్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఉన్నారు. ఈ పరి దానం నాగేందర్ కూడా తనకు మంత్రివర్గంలో ఛాన్స్ చూడాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మాత్రం పార్టీ అంటే బీఆర్ఎస్ నుంచి గెలిచి వచ్చిన వారికి, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వారికి మంత్రివర్గంలో ఇవ్వకూడదు, చోటు కల్పించకూడదని ఒక నిబంధన పెట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో దానం నాగేందర్ కు ఛాన్స్ కల్పిస్తారా లేదా అనేది కూడా చూడాల్సింది. ఎందుకంటే దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఆయన సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ టికెట్ నుంచి పోటీ చేశారు కాబట్టి ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆయనకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా లేదా అనేది కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. సో మొత్తం మీద చూసినట్టయితే కేవలం నాలుగు బర్తులను మాత్రమే ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీకి దాదాపు పన్నెండు మంది పోటీ పడుతున్న పరిస్థితి ఉంది కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఎవరెవరికి ఏ విధంగా ఛాన్స్ దక్కే అవకాశం ఉంటుందనేది కూడా చూడాల్సి ఉంటుంది. వీటి అన్నిటికి సంబంధించి కూడా కొత్తగా పీసీసీ చీఫ్ కూడా మహేష్ కుమార్ గౌడ్ ఎన్నికయ్యారు కాబట్టి ఆయనతో పాటు ముఖ్యమైన నేతలంతా కూడా మరోసారి దీనికి సంబంధించి కసరత్తు చేసి వీటిని హస్తిన దృష్టికి తీసుకెళ్లి మరో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి, ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ తెలంగాణలో ఉన్న పార్టీ పరిస్థితులు కానీ మిగతా అంశాలన్నింటినీ కూడా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లి ఎవరెవరికైతే మంత్రివర్గంలో ఛాన్స్ కల్పిస్తే పార్టీకి లాభం జరుగుతుంది, ప్రభుత్వానికి అండగా ఉంటుంది అనే దాని అంశాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా వాటిని భర్తీ చేసే అవకాశం ఉంటుంది.
ప్రతాప్, అంటే గత ఎప్పుడు పార్టీని అంటిపెట్టుకున్న వాళ్ళని కూడా విస్మరిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలు ఇప్పుడు చూసుకుంటే కేబినెట్ లో రెడ్లకి ఎక్కువ అవకాశాలు ఇచ్చారు. ముఖ్యంగా చెప్పుకుంటే మైనార్టీల విషయం కావచ్చు, ఎస్సీ ఎస్టీ అంశాలకు సంబంధించి కూడా వారికి తక్కువగా కేటాయిస్తున్నారు? ఈ ఉన్న నాలుగింటిలో ఈ మైనారిటీ తక్కువ వరకు వచ్చే ఎన్నో ఎన్నో వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఎవరెవరి పేర్లు వినిపిస్తున్నాయి అసలు?
ఇప్పుడు వాస్తవానికి చూసినట్టయితే ఇప్పుడు క్యాబినెట్ లో మైనార్టీలకు ఛాన్స్ దక్కలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు కూడా ముస్లిం మైనార్టీలు ఎవరు గెలుపొందలేదు కాబట్టి ఆ దృష్టిలో ఇప్పటి వరకు ఛాన్స్ దక్కలేదని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో గవర్నర్ కోటాలో అమీర్ అలీ ఖాన్ ను ఛాన్స్ దక్కింది కాబట్టి మండలి పెద్దల సభకు ఆయన ఎంపిక చేశారు కాబట్టి గవర్నర్ కోటాలో ఎన్నికైన అమీర్ అలీ ఖాన్కి ఛాన్స్ దక్కే అవకాశం ఉన్నట్టు కూడా ఒక చర్చ జరుగుతుంది. అమీర్ అలీ ఖాన్కి మైనార్టీ కోటాలో ఛాన్స్ దక్కే అవకాశాలకు సంబంధించి కూడా డిస్కషన్ అయితే జరుగుతుంది. సో మొత్తం మీద ఒకవేళ పార్టీ అధిష్టానం కనుక మైనార్టీలకు ఖచ్చితంగా ఈసారి ఛాన్స్ ఇవ్వాలని కూడా ఒక ఆలోచన చేసినట్లయితే అమీర్ అలీ ఖాన్కి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో ఆరిట్లలో నాలుగు మాత్రమే భర్తీ ఫుల్ఫిల్ చేస్తున్నారు కాబట్టి ఇంకా రెండు ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఆ రెండిట్లలో తర్వాత ఎవరికైనా కనుక ముందు ముందు కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా కనుక మండలి కనుక ఎన్నికైనట్లయితే వారికి ఛాన్స్ దక్కే అవకాశాలు ఉన్నట్టు కూడా ఒక చర్చ జరుగుతుంది. వీటితో పాటు ఎస్టీ సామాజిక వర్గం నుంచి కూడా ఇప్పటికే ఆదివాసీల నుంచి కూడా సీతక్క ఉంది కాబట్టి లంబాడి సామాజిక వర్గం నుంచి తమకు కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి లంబాడి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా కోరుతున్నారు. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ మంత్రివర్గంలో ఛాన్స్ కల్పిస్తారా లేదంటే కనుక డిప్యూటీ స్పీకర్ ఇచ్చే అవకాశాలు కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. దేవరకొండ ఎమ్మెల్యేగా ఉన్న బాలునాయక్ ఒకవేళ మంత్రివర్గంలో ఆయనకు ఛాన్స్ దక్కకపోయినట్లయితే డిప్యూటీ స్పీకర్ని ఇవ్వాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఒక ఎస్టీలకు అక్కడ అకామిడేట్ చేయాలని కూడా ఆలోచన చేస్తుంది. సో మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ముందుకెళ్లాలని ఒక ఆలోచన చేస్తుంది. అందులో దృష్టిలో పెట్టుకొని బీసీ ఎస్సీ ఎస్టీలకు కూడా ఈసారి ఛాన్స్ ఇవ్వాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ఆయా నేతలంతా కూడా తమ తమకు అవకాశాలు ఇచ్చాల అవకాశాలు దక్కాల అంటే వారు కూడా కోరుతున్న పరిస్థితి ఉంది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఏ ఏ జిల్లాల నుంచి సమీకరణాల నుంచి కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది, ప్రజెంట్ వాటికి సంబంధించి అకామిడేషన్ ఎక్కడెక్కడ ఏ జిల్లాల నుంచి జరగలేదో వాటిని దృష్టిలో పెట్టుకొని కూడా వాటిని భర్తీ చేసే అవకాశం ఉంటుంది.
Thank you Pratap.